హాయ్ అండి, welcome back to our channel Aara natural vlogs. ఈ వీడియోలో అయితే చాలా యూస్ఫుల్ అండ్ అమేజింగ్ టిప్స్ అయితే ఉన్నాయి. వీడియోని అయితే ఎక్కడ కూడా స్కిప్ చేయకండి. చూసిన ప్రతి ఒక్కరు కూడా ఒక చిన్న లైక్ చేసి ఛానల్ని అయితే subscribe చేయడం మర్చిపోకండి. ఎవరైనా సరే ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్నట్లయితే ఛానల్కి వెళ్ళి అయితే చెక్ చేయండి. మీకు నచ్చిన కంటెంట్ ఉంది, యూస్ఫుల్ అయ్యే టిప్స్ ఉన్నాయనుకుంటే రెగ్యులర్గా ఛానల్ని అయితే ఫాలో చేస్తూ ఉండండి. యూట్యూబ్లోనే కాదండి, ఇన్స్టాగ్రామ్లో కూడా ఫాలో చేస్తూ ఉండండి. అక్కడ కూడా మంచి మంచి టిప్స్ అయితే షేర్ చేస్తూ ఉంటాను. నేను షేర్ చేసే ప్రతి టిప్ కూడా నా రియల్ లైఫ్లో వర్క్ అవుతుంది, మంచి రిజల్ట్ ఉంది అనుకున్నప్పుడే మీతో షేర్ చేస్తాను. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. మనందరి ఇళ్ళలో కూడా కామన్గా అద్దంని అయితే వాడతాము. మనం డైలీ అద్దంని ఇలా చేతులతో ముట్టుకోవడం వల్ల ఆ మరకలన్నీ కూడా అద్దం మీద పడుతూ ఉంటాయి. నెక్స్ట్ టైం మనం చూసుకోవాలి అనుకున్నప్పుడు ఆ మరకలన్నీ ఉండడం వల్ల మన ఫేస్ చూసుకున్నా అంత క్లియర్గా కనిపించదు.
చేసాం. ఇంకా వాటర్తో కనుక
క్లీన్ చేసాము అనుకోండి, దానిపైన ఇంకా ఎక్కువగా మరకలు అవుతాయి, మన ఫేస్ అనేది ఇంకా బ్లర్గా కనిపిస్తుంది. అందుకనేసి ఎప్పుడైనా సరే ఇలా టాల్కమ్ పౌడర్ అనేది వేసి కనుక ఇలా కాటన్ క్లాత్తో కనుక క్లీన్ చేసాము అనుకోండి, మనకి ఈజీగా దానిపైన ఉండే డస్ట్ మరకలు అన్నీ కూడా పోతాయి. మనం నార్మల్గా ఎలాంటి లిక్విడ్ కానీ వాటర్ కానీ పెట్టాల్సిన పని లేకుండా ఇలా సింపుల్గా మనం ఇంట్లో యూస్ చేసే టాల్కమ్ పౌడర్తోనే మన మిర్రర్ అనేది చాలా నీట్గా ఈజీగానైతే క్లీన్ అయిపోతుంది. ఈ మిర్రర్ అనే కాదు, మనకి పెద్ద పెద్ద మిర్రర్స్ ఉంటాయి కదా, ఆ మిర్రర్స్ అన్నీ కూడా ఇలా సింపుల్గా ఈజీగానైతే క్లీన్ చేసుకోవచ్చు. నెక్స్ట్ టిప్, నార్మల్గా ఎప్పుడైనా సరే మనం శారీ కట్టుకున్నప్పుడు ఏదైనా ఫంక్షన్స్కి అకేషన్స్కి వెళ్ళినప్పుడు పట్టు చీరలు అలాంటివి అయితే కట్టుకుంటూ ఉంటాం కదా. అలా కట్టుకున్నప్పుడు ఇలా సేఫ్టీ పిన్స్ అనేది డైరెక్ట్గా పెట్టడం వల్ల అవి హోల్స్ అనేది పడిపోతాయి. ఎంత మంచి శారీ అయినా సరే హోల్స్ పడ్డాయి అనుకోండి, దాన్ని అయితే కట్టలేం కదా. అలా హోల్స్ పడకుండా ఉండాలి అంటే ఇలా మనకి ఏదైతే స్టిక్కర్, పెద్ద స్టిక్కర్ ప్యాకెట్ ఉంటుంది కదా, ఆ స్టిక్కర్ ప్యాకెట్లో ఒక స్టిక్కర్ తీసుకొని ఇలా సేఫ్టీ పిన్కి పెట్టేసి మనం పిన్ కనుక పెట్టుకున్నాము అనుకోండి, మనకి హోల్ అనేది పడకుండా పెట్టిన ప్లేస్లో చాలా నీట్గానైతే ఉంటుంది. ఇలా చేయడం వల్ల మనకి పట్టు చీరలు కానీ ఫ్యాన్సీ చీరలు కానీ అంత ఈజీగానైతే పాడవకుండా ఉంటాయి. ఎప్పుడైనా సరే ఎక్కువ కాస్ట్లీ చీరలు కట్టుకున్నప్పుడు కొన్నిసార్లు సేఫ్టీ పిన్ అనేది అందులోనే ఇరుక్కుంది అనుకోండి, పట్టు చీరలు పోగులు ఉంటాయి కదా, కొన్నిసార్లు అయితే ఇరుక్కుంటాయి. ఇలా మనం స్టిక్కర్ పెట్టి కనుక పెట్టాము అనుకోండి, తీసేటప్పుడు కూడా చాలా ఈజీగా వస్తుంది, చాలా నీట్గానైతే ఉంటుంది. నెక్స్ట్ టిప్, మనం ఎప్పుడైనా సరే స్వీట్స్ కానీ ఏదైనా కేక్స్ కానీ తెచ్చుకున్నప్పుడు ఇలాంటి బాక్సెస్ అయితే వస్తూ ఉంటాయి కదా, వాటిని మనం వేస్ట్ అని పక్కన పడేస్తూ ఉంటాము. ఇప్పటి నుండి పడేయాల్సిన అవసరం లేకుండా వాటిని అయితే మంచిగా రీయూజ్ అయితే చేసుకోవచ్చు. వీడియోలో చూపించినట్టుగా బాక్స్ తీసుకొని దానికి నిడిల్తో కానీ ఏదైనా షార్ప్గా ఉన్న ఐటెంతో ఇలా చిన్న చిన్న హోల్స్ అయితే చేసుకోవాలి. తర్వాత మనకి ఇంట్లో వాటర్ బాటిల్ క్యాప్స్ ఉంటాయి కదా, ఒక 4 క్యాప్స్ అయితే తీసుకోవాలి. దానికి ఇలా 2 in 1 plaster అనేది దొరుకుతుంది. 2 in 1 plaster అనేది స్టిక్ చేసి మనకి ఏదైతే బాక్స్ బ్యాక్ సైడ్ ఉంటుంది కదా, ఆ బ్యాక్ సైడ్ వీటన్నిటిని స్టిక్ చేసేసి మనం ఇంట్లో బౌల్స్ క్లీన్ చేయడానికి స్క్రబ్బర్స్ అలాగే విమ్ సోప్స్ అవన్నీ వాడుతూ ఉంటాం కదా, అవన్నీ కూడా ఈ బాక్స్లో కనుక పెట్టి పెట్టుకున్నాము అనుకోండి, చాలా నీట్గా ఉంటుంది. మనకి సోప్ అనేది కూడా ఎక్కువగా వేస్ట్ అనేది అవ్వదు, ఎందుకంటే బాక్స్ అనేది చాలా పెద్దగా ఉంటుంది కదా, మనకి తోమేటప్పుడు కూడా చాలా ఈజీగా ఉంటుంది. అలాగే మనం దానికోసం సపరేట్ కంటైనర్ కొనాల్సిన అవసరం లేకుండా ఇలా వేస్ట్ అని పడేసే బాక్స్ దాన్ని అయితే ఇలా మంచిగా రీయూజ్ చేసి కనుక వాడుకున్నాము అనుకోండి, చూడ్డానికి నీట్గా ఉంటుంది. అలాగే బాక్స్ అనేది కూడా రీయూజ్ అయిపోతుంది. ఇలా మనకి వాటర్ బాటిల్స్ అనేది వన్స్ తాగిన తర్వాత వేస్ట్ అని పడేస్తూ ఉంటాము. ఆ పడేసే వాటిలో ఈ వాటర్ బాటిల్ క్యాప్స్ అని తీసి పెట్టుకోండి.
ఎప్పుడైనా ఇలాంటి వాటికైతే యూజ్ అవుతాయి. ఇలాంటి వాటర్ బాటిల్ క్యాప్స్తో ఇంక ఎలాంటి ఐడియాస్ ఉన్నాయనేసి నేను ప్రీవియస్గా మన ఛానల్లో 3 to 4 videos అయితే చేశాను. ఒకసారి ఛానల్కి వెళ్ళి అయితే చెక్ చేయండి. పెన్ క్యాప్స్తో కానీ వాటర్ బాటిల్ క్యాప్స్తో కానీ ఎలా రీయూజ్ చేసుకోవాలనే ఐడియాస్ అయితే మన ఛానల్లో చాలా ఉన్నాయి, చెక్ చేయండి. ఐడియాస్ అనేది మీరు కూడా ట్రై చేయండి, చాలా బాగా యూజ్ అవుతుంది. నెక్స్ట్ టిప్, ఈ రోజుల్లో కామన్గా 90% లేడీస్కి హెయిర్ ఫాల్ అనేది కామన్ అయిపోయింది. బయట పొల్యూషన్ వల్ల కానీ డాండ్రఫ్ ఈజీగా ఫామ్ అయిపోతుంది. అలాంటి వాళ్ళకి చాలా హోమ్ రెమెడీస్ అయితే ఉంటాయి. ఏది ట్రై చేసినా వర్క్ అవ్వట్లేదు అనుకున్నప్పుడు లాస్ట్లో ఈ హోమ్ రెమెడీని అయితే ట్రై చేయండి, చాలా మంచి రిజల్ట్ అనేది ఉంటుంది. అన్నం ఉడికేటప్పుడు ఇలా పైన గంజి అనేది వస్తుంది కదా, ఆ గంజిని అంతా కూడా ఇలా ఒక బౌల్లో కలెక్ట్ చేసుకోవాలి. తర్వాత మనం ఇంట్లో యూస్ చేసే రెగ్యులర్ షాంపూ ఏదైతే ఉంటుంది కదా, ఆ షాంపూ వేసి ఈ రెండింటిని మంచిగా మిక్స్ చేసుకోవాలి. మనం తలస్నానం చేయడానికి ఒక 10 to 15 minutes ముందు దీన్ని అంతా కూడా తలకి పట్టించేసి తర్వాత తలస్నానం కనుక చేసాము అనుకోండి, మనకు ఉండే డాండ్రఫ్ కానీ ఏదైనా హెయిర్ రిలేటెడ్ ఇష్యూస్ ఉన్నా కూడా ఈజీగా సాల్వ్ అవుతాయి. మనకి వీక్లీ 2 టైమ్స్ ఇలా అప్లై చేసి కనుక తలస్నానం చేసాము అనుకోండి, కొన్ని డేస్ తర్వాత చాలా మంచి రిజల్ట్ అయితే వస్తుంది. నెక్స్ట్ టిప్, మనం పచ్చళ్ళు ఎప్పుడైనా సరే ఇలాంటి బాక్సెస్లో అయితే స్టోర్ చేసుకుంటూ ఉంటాం కదా. చాలామంది గాజు వాటిలో స్టోర్ చేస్తారు. సో నా ఇంట్లో కొన్ని అవి ఉన్నాయి, కొన్ని ఇవి ఉన్నాయి. సో ఇలాంటి బాక్సెస్లో స్టోర్ చేసినప్పుడు ఏంటి అంటే కొన్ని డేస్ తర్వాత మనకి మూత అనేది నల్లబడిపోతుంది. సో చట్నీ కూడా కలర్ అనేది చేంజ్ అయిపోతుంది. అలా మనకి కలర్ అనేది చేంజ్ అవ్వకుండా నల్లబడకుండా ఉండాలి అంటే ఇలా మనము మూత పెట్టడానికి ముందు దానిపైన మనం ఇంట్లో యూస్ చేసే కుకింగ్ ఆయిల్ ఉంటుంది కదా, ఆ కుకింగ్ ఆయిల్ అనేది అప్లై చేసి మనం మూత పెట్టి కనుక పెట్టాము అనుకోండి, మనకి ఎన్ని డేస్ ఉన్నా సరే మనకి గాలి తగిలినా సరే కలర్ అనేది చేంజ్ అవ్వకుండా ఉంటుంది. ఇలా చేయడం వల్ల మనకి సంవత్సరం మొత్తం ఉన్న ఈ బాక్స్లో ఉన్నా సరే మనకి కలర్ అనేది చేంజ్ అవ్వకుండా టేస్ట్ అనేది మారకుండా అయితే ఉంటుంది. నెక్స్ట్ టిప్, మన అందరి ఇళ్ళలో కూడా కామన్గా డ్రై ఫ్రూట్స్ అయితే తింటూ ఉంటాం కదా. మనం ఎప్పుడైనా సరే కిస్మిస్ అనేది ఇలా ఎక్కువ క్వాంటిటీ తెచ్చుకున్నప్పుడు మనకి ఏంటంటే పురుగు అనేది వచ్చేస్తాయి, టేస్ట్ అనేది మారిపోతాయి, మెత్తబడతాయి అనుకుంటాం కదా. అలా పురుగు పట్టకుండా టేస్ట్ మారకుండా మెత్తబడకుండా ఉండాలి అంటే మనం ఇంట్లో యూస్ చేసే బియ్యపిండి ఉంటుంది కదా, బియ్యపిండి అనేది కొంచెం దానిపైన చల్లి ఇలా అప్లై చేసేసి మనం బాక్స్లో కానీ లేదు అంటే ఆ కవర్లో వేసి మనం గాలి తగలకుండా రబ్బర్ వేసి కనుక ఫ్రిడ్జ్లో పెట్టాము అనుకోండి, ఎన్ని డేస్ ఉన్నా సరే పురుగు అయితే పట్టవు, టేస్ట్ అయితే మారకుండా ఉంటాయి. డ్రై ఫ్రూట్స్ అనేవి చాలా కాస్ట్లీ ఉంటాయి కదా. డ్రై ఫ్రూట్స్ ఎలా స్టోర్ చేయాలి అనేసి మన ఛానల్లో చాలా రకాల టిప్స్ అయితే నేను షేర్ చేశాను. ఒకసారి ఛానల్కి వెళ్ళి అయితే చెక్ చేయండి, ఎలా స్టోర్ చేయాలి ఏంటి అని ఎవ్రీథింగ్ అందులోనైతే ఉన్నాయి. అంటే బాదం కానీ లైక్ జీడిపప్పు, పిస్తా, అలాగే కిస్మిస్ అన్నీ ఎలా స్టోర్ చేయాలనేసి అన్నీ ఎవ్రీథింగ్ క్లియర్ వీడియోస్ అయితే చేశాను, ఒకసారి అయితే చెక్ చేయండి. నెక్స్ట్ టిప్, మనం ఇంట్లో రెగ్యులర్గా దేవుడి దీపారాధన చేసినప్పుడు మ్యాచ్ బాక్స్ని అయితే కంపల్సరీ వాడుతూ ఉంటాము. మ్యాచ్ బాక్స్ అనేది రెగ్యులర్గా తడి చేతులతో ముట్టుకోవడం వల్ల, ఆయిల్ చేతులతో ముట్టుకోవడం వల్ల కొన్నిసార్లు పనిచేయదు. ఒకవేళ అలాంటప్పుడు ఏం చేయాలో ఈ టిప్ ట్రై చేయండి. నేనైతే లైవ్లో మీకు చూపిస్తున్నాను, ఇలా వాటర్లో వేసి అయితే చూపిస్తున్నాను. వాటర్లో వేసినా సరే మనకు మ్యాచ్ బాక్స్ అనేది మంచిగా వెలగాలి అంటే ఇలా వాటర్లో వేసి తీసిన తర్వాత ఒకవేళ మిస్టేక్లో వాటర్లో పడ్డా సరే ఇలా తీసి తర్వాత మనం ఇంట్లో యూస్ చేసే టాల్కమ్ పౌడర్ అనేది ఉంటుంది కదా, ఆ పౌడర్ అనేది వేసి ఇలా అప్లై చేసేసి ఒక 1 మినిట్ పక్కన పెట్టి కనుక మ్యాచ్ బాక్స్ని యూస్ చేసాము అనుకోండి, చాలా మంచిగానైతే వెలుగుతుంది.
ఈవెన్ వాటర్లో తడిసిన టెన్షన్ పడకుండా ఈ టిప్ కనుక ట్రై చేశారు అనుకోండి, చాలా మంచి రిజల్ట్ అయితే ఉంటుంది. మీకు ఏంటంటే రిజల్ట్ లైవ్లోనే చూపిస్తాను చూడండి. ఇన్ కేస్ మిస్టేక్లో ఎప్పుడైనా వాటర్లో పడిపోయినా ఆయిల్లో పడిపోయినా కూడా ఈ విధంగా ట్రై చేయండి, చాలా బాగానైతే వర్క్ అవుతుంది. నెక్స్ట్ టైం మీరు కూడా ఈ టిప్ అయితే ట్రై చేయండి, తప్పకుండా మంచి రిజల్ట్ అయితే ఉంటుంది. మనం ఇంట్లో ఇలాంటి టిక్ టాక్ పిన్స్ అయితే రెగ్యులర్గా వాడుతుంటాము. కొన్ని డేస్ తర్వాత కలర్ పోయినవి, లేదు అంటే లూజ్ అయిపోయిన పిన్స్ అయినా వేస్ట్ అని పక్కన పడేస్తూ ఉంటాం, డస్ట్బిన్లో పడేస్తూ ఉంటాము. ఇప్పటి నుండి మీరు అలా పడేయకుండా వాటిని అయితే మీరు యూజ్ చేసుకోవచ్చు. మనం ఇంట్లో గ్రాసరీస్ అయితే తెచ్చుకుంటూ ఉంటాం కదా, మనం సగం గ్రాసరీ డబ్బాలో వేసిన తర్వాత మనం రిమైనింగ్ గ్రాసరీ అనేది ఇలా వదిలేసాము అనుకోండి, దానికి ఏంటి అంటే పురుగు అనేది పట్టేస్తుంది. సో అలా పురుగు పట్టకుండా ఉండాలి అంటే మనకి బయట ఆల్టర్నేట్గా మనకి బయట చాలా క్లిప్స్ అలాంటివి అయితే దొరుకుతూ ఉంటాయి కదా, మనకి అలాంటిది ఏది వాడాల్సిన అవసరం లేకుండా ఇలా యూస్ చేయని క్లిప్స్ అనేది దానికి పెట్టుకోవచ్చు. మంచిగా గాలి అనేది తగలకుండా ఉంటుంది. పిల్లలు ఎప్పుడైనా చదువుకునేటప్పుడు పేజెస్ అనేది అటు ఇటు మూవ్ అవుతూ ఉంటాయి కదా, గాలి తగలడం వల్ల అలా మూవ్ అవ్వకుండా ఇలా పిన్స్ పెట్టుకున్నారు అనుకోండి, చాలా ఈజీగానైతే ఉంటుంది. ఈ రెండు విధాలుగా మంచిగా రీయూజ్ అయితే చేసుకోవచ్చు. నెక్స్ట్ టిప్, ఎప్పుడైనా సరే మనం ఫంక్షన్స్కి అకేషన్స్కి వెళ్ళేటప్పుడు కంపల్సరీ నెయిల్ పాలిష్ని అయితే పెట్టుకుంటూ ఉంటాం కదా, శారీ మ్యాచింగ్ తగ్గట్టుగా. సో అలా నెయిల్ పాలిష్ హడావిడిలో పెట్టుకున్నాము అనుకోండి, అది మినిమం ఒక 5 to 10 minutes ఆరాలి. లేదు అంటే మనం ఏదైనా శారీస్కి పెట్టుకున్నా ఏదైనా వర్క్ చేసినా ఆ నెయిల్ పాలిష్ అనేది ఈజీగా పోతుంది. అలా పెట్టుకున్న వెంటనే మనకు ఆరిపోవాలి అంటే ఇలా ఒక బౌల్ తీసుకొని అందులో కొన్ని వాటర్ అనేది తీసుకోవాలి. తర్వాత మనం ఏదైతే ఫింగర్స్ పెట్టుకున్న నెయిల్ పాలిష్ ఉంటుంది కదా, ఆ ఫింగర్స్ అన్నీ కూడా అందులో పెట్టి జస్ట్ ఒక 30 సెకండ్స్ పాటు అలానే వదిలేసి తర్వాత తీసాము అనుకోండి, నెయిల్ పాలిష్ అనేది మంచిగా స్టిక్ అయిపోతుంది. తర్వాత మనం ఏదైనా వర్క్ చేసుకున్నా ఏదైనా తగిలినా సరే నెయిల్ పాలిష్ అనేది పోకుండా ఉంటుంది. ఎప్పుడైనా హడావిడిలో నెయిల్ పాలిష్ పెట్టుకున్నప్పుడు ఈ టిప్ అయితే ట్రై చేయండి, చాలా బాగానైతే వర్క్ అవుతుంది. ఎందుకంటే చాలామంది పిల్లలకి ఏదైనా తినిపించేటప్పుడు వర్క్ చేసేటప్పుడు మనం పెట్టుకున్న వెంటనే చేస్తూ ఉంటాం కదా, అలాంటప్పుడు పోతుంది. ఈ టిప్ ట్రై చేస్తే అసలే పోకుండా ఉంటుంది. నెక్స్ట్ టిప్, మనం ఇంట్లో నెయిల్ కట్టర్ని అయితే వాడుతూ ఉంటాం కదా, ఇలా నెయిల్ కట్టర్ వాడినప్పుడు కొన్ని డేస్ వాడిన తర్వాత అది షార్ప్నెస్ అనేది తగ్గిపోతూ ఉంటుంది. మనం దాన్ని పక్కన పడేసి కొత్త నెయిల్ కట్టర్ అయితే కొనుక్కుంటూ ఉంటాం కదా, అలా కొనుక్కోవాల్సిన పని లేకుండా మనం ఇంట్లో ఏదైతే ట్యాబ్లెట్ షీట్ ఉంటుంది కదా, ఆ ట్యాబ్లెట్ షీట్ ఎడ్జెస్ ఉంటాయి కదా, ఆ ఎడ్జెస్కి ఇలా కనుక రబ్ చేసాము అనుకోండి, నెయిల్ కట్టర్ అనేది చాలా షార్ప్ అవుతుంది. ఇలా చేయడం వల్ల మనం కొత్తగా తెచ్చుకున్నప్పుడు ఎంతైతే షార్ప్గా ఉంటుందో అంతే షార్ప్గా అవుతుంది. ఇలా మొండిబారిన నెయిల్ కట్టర్స్ ఏవైనా సరే ఇలా సింపుల్గా ట్యాబ్లెట్ షీట్స్ అనేది షార్ప్ చేసుకోవచ్చు. నెక్స్ట్ టిప్, మనందరి ఇళ్ళలో కూడా కామన్గా ఇలాంటి సోప్ బాక్సెస్ అయితే వాడుతూ ఉంటాము. మనం ఇలా రెగ్యులర్గా సోప్ అనేది ఇలా డైరెక్ట్గా సోప్ బాక్స్ పైన పెట్టాము అనుకోండి, ఆ సోప్ బాక్స్ అనేది వాటర్ తగలడం వల్ల వాటర్ అనేది కిందికి పోకుండా సోప్ అంతా నానిపోయి మనకి 1 వీక్ ఆ 10 డేస్ రావాల్సిన సోప్ కూడా జస్ట్ 1 or 2 days మాత్రమే వస్తుంది. అలా నానిపోకుండా వాటర్ పడ్డ వెంటనే కిందికి వెళ్ళిపోవాలి అంటే ఇలా వీడియోలో చూపించినట్టుగా మనకి ఏదైతే cash rubbers use and throw rubbers ఉంటాయి కదా, అడ్డంగా ఒకటి నిలువుగా ఒకటి వేసుకొని దానిపైన కనుక సోప్ని పెట్టాము అనుకోండి, ఆల్రెడీ సోప్ అంటే సోప్కి సోప్ బాక్స్కి మధ్యలో కొంచెం స్పేస్ గ్యాప్ అనేది ఉంటుంది కదా, దానివల్ల వాటర్ ఏదైనా పడ్డా సరే ఈజీగా కిందికి అనేది వెళ్ళిపోతాయి. దానివల్ల సోప్ అనేది నానకుండా చాలా ఎక్కువ రోజులు అయితే వస్తుంది.
మనం ఇంట్లో రెగ్యులర్గా దేవుడి పూజకైతే పూలు అయితే వాడుతూ ఉంటాము. మనం పూలు అనేది ఒకేసారి ఎక్కువ క్వాంటిటీలో తెచ్చుకున్నాము అనుకోండి, అవి పాడైపోతాయి. మెయిన్గా సమ్మర్లో తొందరగా పాడైపోతాయి. మనకి ఎక్కువ క్వాంటిటీలో తెచ్చుకున్నా సరే పాడవకుండా ఉండాలి, మినిమం ఒక 20 డేస్ are 1 month వరకైనా ఫ్రెష్గా ఉండాలి అంటే ఈ టిప్ అయితే మీరు ట్రై చేయండి. ఒక ఎంటీ బాక్స్ తీసుకొని అందులో అడుగున ఒక టిష్యూ పేపర్ అనేది వేసుకోవాలి. ఇలా టిష్యూ పేపర్ వేసుకొని పైనుండి అందులో అన్ని ఫ్లవర్స్ కనుక వేసి అందులో ఓన్లీ మంచిగా ఉన్న ఫ్లవర్స్ని మాత్రమే తీసుకోవాలి. తర్వాత అందులో కొంచెం వాడిపోయిన రిక్కలు లేకపోయిన ఫ్లవర్స్ తీసుకున్నారు అనుకోండి, రిమైనింగ్ ఫ్లవర్స్ అనేది పాడైపోతాయి. ఇలా మంచిగా ఉన్న ఫ్లవర్స్ అన్నిటిని కూడా ఒక డబ్బాలో, కొంచెం పెద్ద డబ్బాలోనే వేసుకోవాలి. తర్వాత అందులో కొన్ని బియ్యం అనేది చల్లుకోవాలి. బియ్యం అనేది చల్లడం వల్ల అందులో ఉండే తేమ అనేది బియ్యం అనేది పీల్చేస్తుంది. దానివల్ల పూలు అనేవి చాలా ఎక్కువ రోజులు ఉంటాయి. తర్వాత దానిపైనుండి ఒక టిష్యూ పేపర్తో కనుక కవర్ చేసి బాక్స్లో మూత పెట్టి ఫ్రిడ్జ్లో పెట్టాము అనుకోండి, మినిమం 20 డేస్ అయినా సరే పూలు అనేది వాడిపోకుండా ఉంటాయి. మనం ఎక్కువ క్వాంటిటీలో తెచ్చుకున్నప్పుడు మీరైతే ఈ టిప్ అనేది ట్రై చేయండి. నెక్స్ట్ టిప్, మనం ఇంట్లో ప్రతి ఒక్కరింట్లో కామన్గా ఫ్రిడ్జ్ అయితే వాడతాము. పాలు పెరుగు ఫ్రిడ్జ్లో పెడుతుంటాము. కొంతమందికి పెట్టడం ఇష్టం ఉండదు. అలాంటి వాళ్ళు ఏంటి అంటే ఇలా వాటర్లో పెట్టి కనుక పెట్టుకున్నాము అనుకోండి, డే మొత్తం బయట ఉన్నా సరే పాలు అనేది విరగకుండా ఉంటాయి, పెరుగు అనేది పుల్లబడకుండా ఉంటుంది. చాలామంది ఫ్రిడ్జ్లో పెట్టిన ఐటమ్స్ కానీ ఫ్రిడ్జ్లో పెట్టినవి తినడానికి ఇష్టపడరు. అలాంటి వాళ్ళకైతే ఈ టిప్ చాలా బాగా వర్క్ అవుతుంది. మనం వాటర్లో పెట్టడం వల్ల అవి చల్లగా ఉండడం వల్ల మనకి పాడవకుండానైతే ఉంటాయి. డే మొత్తం బయట ఉంచినా సరే టేస్ట్ అనేది చేంజ్ అవ్వకుండానైతే ఉంటాయి. నెక్స్ట్ టిప్ లాస్ట్, మనందరి ఇళ్ళలో కూడా కామన్గా ఫేస్ చేసే ప్రాబ్లం, ఫ్రిడ్జ్లో మనం అన్నీ కూడా ఐటమ్స్ అనేది పెడుతూ ఉంటాము. కర్రీస్, ఇడ్లీ పిండి, దోశ పిండి. కొన్నిసార్లు ఫ్రిడ్జ్ నుండి బ్యాడ్ స్మెల్ అనేది వచ్చేస్తుంది. అలా స్మెల్ రాకుండా ఉండాలి అంటే ఇలా ఒక use and throw curry box ఉంటుంది కదా, ఆ బాక్స్ తీసుకొని ఇలా వీడియోలో చూపించినట్టుగా ఒక నిడిల్ తీసుకొని చిన్న చిన్న హోల్స్ అనేది చేసుకోవాలి. తర్వాత అందులో 1 or 2 spoons వరకు సాల్ట్ అనేది తీసుకోవాలి. తర్వాత అందులో కొంచెం కాఫీ పౌడర్ అనేది వేసి ఈ రెండింటిని మంచిగా మిక్స్ చేసుకొని మూత పెట్టి మనం ఫ్రిడ్జ్లో కనుక పెట్టాము అనుకోండి, ఫ్రిడ్జ్ నుండి వచ్చే బ్యాడ్ స్మెల్ అనేది ఈజీగా పోతుంది. మనం ఫ్రిడ్జ్ అంతా కూడా ఓపెన్ చేసి క్లీన్ చేయాల్సిన పని లేకుండా ఈ బాక్స్ని తీసుకెళ్ళి కనుక ఫ్రిడ్జ్లో పెట్టాము అనుకోండి, ఫ్రిడ్జ్ అనేది చాలా ఫ్రెష్గానైతే ఉంటుంది. మనము ప్రతిసారి ఫ్రిడ్జ్ మొత్తం క్లీన్ చేయాల్సిన పని లేకుండా అందులో ఏదైనా బ్యాడ్ స్మెల్ వచ్చినా సరే ఈ కాఫీ పౌడర్ అలాగే సాల్ట్ అనేది ఉండడం వల్ల ఆ బ్యాడ్ స్మెల్ అంతా కూడా పీల్చేస్తుంది. I hope tips అన్నీ కూడా నచ్చాయని అనుకుంటున్నాను. ఏ టిప్ నచ్చిందో కూడా కామెంట్ చేయడం మర్చిపో.